దాని గురించి నువ్వు బాధపడకు. నీ అంగ నువ్వు కట్టి వాళ్ళకి కట్టిపో.
మీరు అక్కలు లేని చెల్లెలు లేరని మీరు లోటు మీరు బాధపడతారని నేను కడుతున్నా ప్రతి సంవత్సరం.
నాకు ఆ బాధ ఏమున్నది, నువ్వు వాళ్ళకి కట్టు. ప్లీజ్ ప్లీజ్ అక్క, పో. వాళ్ళకి కట్టు, వాళ్ళకి కట్టు.
రంజిత్, ఏమైనా పెట్టాలని నువ్వు అట్లాంటి ఏం ఆశించకు.
దాన్ని బాధపడతాను
అక్క, నాకు తెలుసు అక్క.
నీకు నేను ఏం ఆశించి రావడం లేదు.
కానీ నాకు మంచి లేదని చెప్పి చెప్తున్నా అంతే. నాకు కొంచెం మంచి
నేను రాఖీ కడితే నీకు అన్ని మంచితనం జరుగుతుంది.
అదే.
ఎందుకు ఇల్లు చెప్తుంది తమ్ముడు?
అరే, నాకే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి అక్క.
కాదు, నువ్వు అక్క ఏడిపిస్తున్నావారా?
ఏయ్. నాన్న ఎందుకంటే
అక్క ఏడుతుందిరా.
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ వీడియో ఏంటంటే మా అక్క పైన మేము Prank తీస్తున్నాం. మా అక్క మాకు రాఖీ కట్టడానికి వస్తుంది, నేనేమో కట్టించుకోనంట. అప్పుడు మా అక్క రియాక్షన్ ఎట్లుంటుందో చెప్దాం. అయితే ఇది ఎందుకంటే మేము చాలా తీసినాం అక్కకు తమ్మునికి ఎమోషన్ ఎట్లుంటుంది రక్షాబంధన్కి అని చెప్పి. కానీ ఇప్పుడు ఇది రియాలిటీగా తీస్తున్నాం. ఇప్పుడు నేను కట్టించుకోనంటే మా అక్క ఏ విధంగా బాధపడుతుంది అని చెప్పి ఇలా చూద్దాం. మీరు మాత్రం ఎవరు తప్పుగా అనుకోకండి. అండ్ బావా, నా భార్య వాళ్ళకి రాఖీ కట్టడానికి పోతే నా భార్యని ఏడిపించారని చెప్పి బాధ పెట్టారని చెప్పి అనుకోకు. ఇది నలుగురికి తెలవాలనే మేము ఇలా తీస్తున్నాం, ఓకేనా? ఇక మా అక్క పక్క పంటి మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కడుతుంది. ఇక్కడికి వచ్చినాక తర్వాత నేను Prank మొదలు పెడతా. ఇక వాళ్ళందరూ రెడీ ఉన్నారు ఆల్రెడీ. వచ్చినాక Prank మొదలు పెడదాం. Let's go. ఇక్కడ ఎవరు ఉండకూరి, అదే పని ఇదే పని చేసుకున్నట్టుండ్రు.
A few moments later.
అగో వస్తుంది చూడండి మా అక్క. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ మా అన్నలకు రాఖీ కట్టి వస్తుంది. బాబాయ్.
పిన్ని, తమ్ముడు.
వచ్చినావా?
ఆ, వచ్చిన.
సరే పెడతా.
ఎటు శివాజీ ఇంట్లోనే ఎటు?
ఉన్నారు.
మా అక్కే వచ్చింది. నేను పోయి మెయిన్ గేట్ ఎత్తా, ఎందుకంటే Prank మధ్యలో డిస్టర్బ్ ఉండదు కదా. మెల్ల సైలెంట్ పోదాం.
ఎటు తమ్ముడు?
నువ్వు వస్తున్నాను ఫోన్ చేసిన వాళ్ళే ఇక రెడీ ఉన్నారు.
అదే ఇప్పుడు తమ్ముళ్ళ కట్టేసిన కదా.
కూర్చో తమ్ముడేడి?
రంజిత్ బంగ్లా మీద ఉన్నాడు, వచ్చి పిలుస్తా కూర్చో. రంజిత్.
అత్తున్నా అత్తున్నా.
నడిపి తమ్ముడు కదా.
అత్తది.
తొందరగా ఇట్రా. కూర్చో. నా అక్క, హాస్టల్లో ఉన్నారా పిల్లలు?
హాస్టల్ ఉన్నారు. అలా కట్టించు.
ఈ రాఖీ కూడా పంపించలే?
పంపించలేదు పిల్లలకి. అలా కట్టించుకొని, అంటే బుజ్జి ఇక్కడ దగ్గర పోయి కట్టించుకొని మళ్ళీ అటు పంపించి వచ్చిన.
గ్రేట్, అక్కడికే పోయి కట్టించుకున్నారు.
మరి అల్లు నన్ను తోలుకుని రావద్దా?
ఈయన తానన్నాడు.
నా
రంజిత్.
హాస్టల్ నుంచి తోలంపురా పిల్లల్ని?
పంపించరు.
ఇది రాఖీ కట్టేటప్పుడు సుద్దా?
పంపించరు.
అబ్బా, మరి ఎట్లా కట్టిర్రు?
బాగా స్ట్రిక్ట్ ఉంది.
బాగా మా పిల్లని వర్షం తోలుకొని పోయి ఒక గంటలలో తోలుకొస్తా సార్ అని చెప్తే, సరే తోలుకొని పోయి తొందరగా పంపి అని చెప్పిండు.
అట్లనా?
ఆడికి పోయి కట్టిపించుకొని మళ్ళీ ఆడ పంపించి వచ్చినాం.
అబ్బా,
సరే, పిలిస్తే అసలు అయిపోయారు.
రంజిత్.
రే రంజిత్,
ఏమైందిరా? అక్క వచ్చింది నాడు కూర్చో.
దా.
కట్టించుకోవాలి, కట్టించుకోరా?
ఏం కట్టించుకోరు?
ఎందుకు?
రాయి కట్టించుకోరు.
ఇస్తానా? ముగ్గురు కలిసే కడతారు కదా, ఒక్కొక్కరికి సపరేట్ కడతారా?
ముగ్గురు కలిసి కడతా ఎప్పుడు ఎప్పుడు దా కొంచెం.
అక్క ప్రేమతో రాగింగ్ కడుతుంది.
కట్టక అలా కట్టాక కట్టుకో. నాకు కొద్దిగా
ఏం మాట్లాడుతున్నారా?
రంజిత్, ఎందుకు అంటున్నావు?
కొద్దిగా మంచి లేదు అక్క, నాకు కట్టించుకో. కొద్దిగా మైండ్ డిస్టర్బ్ ఉన్నది, మీరు కట్టించుకో. అలా కట్టు, అలా కట్టి.
అదే ఏ విషయంలో మైండ్ డిస్టర్బ్ ఉంది?
ఏ విషయం అయితే రా చెప్తున్నా కదా, కొద్దిగా మైండ్ డిస్టర్బ్ ఉంది నాకు, అద్దు మీరు కట్టించుకోవాలని.
ఇట్రా, కట్టించుకున్నాక తర్వాత మాట్లాడుకుందాం.
ఎంత డిస్టర్బ్ ఉన్నా రాఖీ కట్టించుకోమన్నా?
ఇట్రా,
గంట రెండు గంటల పని కాదు, 10 నిమిషాలలో రాఖీ కట్టిపించుకుంటే
దా.
అద్దక్క అక్క, నా మనసు అంతా మంచి లేదు, మీరు కట్టగలరు.
అయిపోతుంది. ఇట్లా మాట్లాడు.
ఏంది తమ్ముడు గట్ల మాట్లాడుతున్నావు? ఎప్పుడు అందరు కలిసి కడతా, ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు?
ఏదో ఒకటి మనసులో పెట్టుకుంటా ఇట్లా చేయకూడదు.
నువ్వే రంజిత్, ఇట్లా ఏం చెప్పు.
అరే నా బాధ నాకు, మీకేముంది అక్క? కట్టు వాళ్ళకు కట్టిపో. వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా అక్క,
ఏం బాధ?
వాళ్ళని కట్టి నీకు కట్టకపోతానా?
రాఖీ కడితే ఇంకా మంచిది.
వాళ్ళు ఉన్నారు కదా అక్క ఇద్దరు.
వాళ్ళు ఇప్పుడు నువ్వు అందరు ముగ్గురు ఉంటేనే కడతా అందరికి.
ప్రతి సంవత్సరం కట్టించుకున్నారు కదా, ఒక్కసారి వదిలి అలా కట్టు.
నువ్వెందుకు కాదు, ప్రతి సంవత్సరం కట్టించుకుని ఇప్పుడు ఇట్లా ఎందుకు ఎత్తున్నావు మరి నువ్వు?
కట్టక వాళ్ళకి
అంటే ఇప్పుడు
నిన్ను ఇచ్చి పెట్టి వీళ్ళ కట్టన్నా?
నన్ను ఇచ్చిపెట్టి కట్టమంటున్నా కదా వాళ్ళకు.
అట్లా అద్దు, అందరు కలిపే కడతారు. నువ్వురా ఫస్ట్.
రక్షాబంధన్ అంటే ఏంటిది? మంచి జరగాలనే కదా. నీకు మంచి జరగాలని రాఖీ కడతా అంటుంది.
కట్టు.
ప్రతి సంవత్సరం మంచిగా కట్టుకుని.
ఇట్లా రా రే రంజిత్, రంజిత్ ఇట్లా ఒక 10 నిమిషాల్లో కట్టేస్తుంది.
రంజిత్, ఇంటికి వచ్చినాకని బాధ పెట్టదు. ఇట్రా.
ఎందుకు ఇట్లా అర్థం ఎందుకు అంటున్నావు? ఇంటికి వచ్చిన మనిషి కట్టారా బాధ పెట్టుడు?
తమ్ముడు ఇట్రా.
ఏమన్నా అయిందా అక్క మీతో?
ఏ లేదు, నేను ఏమన్నా తమ్ముడు ఎందుకంటే నేను
నన్ను గురించి నువ్వు బాధపడకు. నీ అంగ నువ్వు కట్టి వాళ్ళ కట్టిపో.
అట్లా అద్దు కాదు.
అదేంటిరా, అదేం ముచ్చట అది?
ప్రతి సంవత్సరం మీకు నేనే పెద్ద అక్కను కాబట్టి మీకు అందరికి ప్రతి సంవత్సరం కడుతున్నా నేను.
ప్రతి సంవత్సరం నేను కట్టించుకున్నా కదా అక్క, నాకు కొద్దిగా మంచి లేదు, వీళ్ళ కట్టాక ఎందుకంటే అట్లా చేస్తున్నావు?
మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అసలు? అద్దు, అందరు కలిపే కడతా. మీరు అక్కలు లేని చెల్లెలు లేరని మీరు లోటు మీరు బాధపడతారని నేను కడుతున్నా ప్రతి సంవత్సరం.
నాకు ఆ
అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా.
బాధ ఏమున్నది, నువ్వు వాళ్ళ కట్టు. నేనే చెప్తున్నా కదా అక్క, నాకే బాధ లేదు, ఇంకేంది నాకే బాధ లేదు, వాళ్ళ కట్టు.
కట్టుకోవాలన్నది అన్న చెల్లెలు సమానం
కట్టాక ప్లీజ్.
ఏమైందిరా, జ్వరం వచ్చిందా?
ఎందుకు ఏమైంది గిట్ల ఎందుకు ఎత్తున్నావు
జ్వరం అయితే కట్టించుకోరా, నాకు మంచి లేదురా, ఏదో ఒకటి అయింది ఎందుకురా కట్టక.
అదే ఏం మంచి లేదు.
రంజిత్? ఎప్పుడు నువ్వే ముందు కూర్చుంటావు లేదా?
తమ్ముడు ఇట్రా.
అక్క ప్లీజ్ అక్క, బాధపడతావు అక్క, మళ్ళీ ఇట్లా కొడితే నీకు బాధ అనిపిస్తుంది, నాకు బాధ
రాఖీ అంటేనే నువ్వే ముందుంటావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అట్లా అనకు బయట.
అనిపిస్తుంది. పో అక్క, ప్లీజ్ ప్లీజ్ అక్క, ప్లీజ్ అరే అక్క ప్లీజ్ ప్లీజ్
రే దాదా, అక్క దగ్గరికి వచ్చినప్పుడు రావాలి.
దా
ప్లీజ్ అక్క, పో వాళ్ళ కట్టు, వాళ్ళ కట్టు అక్క ప్లీజ్, వాళ్ళ కట్టు.
కూర్చో, నువ్వు కూర్చో.
అదే
అరే
ఏమైంది?
నాకు
అరే ఏదో ఒక బాధ ఉంది, అన్ని బాధలు చెప్పారా మీకు?
నీ బాధ నీకు ఉంటుంది, నీ బాధ నీకు ఉంటుంది, నీ బాధ పక్కకు పెట్టు. రాఖీ కడతాను వచ్చింది కదా,
అరే కట్టమంటున్నా కదా, వీళ్ళిద్దరు ఉన్నారు కదా, నాకు కట్టండి రాదా
అలా బాధ పెట్టు తప్పు.
రంజిత్, ఏమన్నా పెట్టాలని నువ్వు అట్లాంటి ఏం
దాన్ని బాధపడతాను చూస్తున్నావు.
అక్క?
ఆశించకు. నీకు నేను ఏం ఆశించి రావడం లేదు.
నాకు తెలుసు అక్క, నువ్వు ఏం ఆశించవని తెలుసు, నీ మనసు బంగారం అని తెలుసు, కానీ నాకు మంచి లేదని చెప్పి చెప్తున్నా అంతే. నాకు కొద్దిగా మంచి
నేను రాఖీ కడితే నీకు అన్ని మంచితనం జరుగుతుంది. నేను రాఖీ కడితే నీకు అన్ని మంచితనం జరుగుతుంది
కాదక్క, ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా కట్టించుకుంటే నీకు కూడా మంచిగా అనిపిస్తుంది, కానీ మనస్ఫూర్తిగా కట్టించుకోని అంటున్నా కదా, నాకు వద్దు ఇప్పుడు.
అనిపిస్తుంది.
అదేరా, మనం బాగుండాలని ప్రతి మనస్ఫూర్తి కడుతుంది.
మనిషిని బాధ పెట్టద్దు రంజిత్ ఎప్పుడు కూడా.
అది కావాలంటే ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కట్టా, కానీ అది ఏం లేదక్క, నువ్వేమంటావు మమ్మల్ని?
నేనేమైనా ఇబ్బంది పెట్టినా? నేను ఏమైనా ఇబ్బంది పెట్టినా? నేను ఏమన్నా మాట అన్నానా? మరి నేను ఏమన్నా నువ్వెందుకు కట్టించుకోని అంటున్నావు?
బావ అన్నాడా మరి? బావ ఎప్పుడైనా ఏమన్నా అన్నాడా?
అంత దూరంకి వెళ్ళి మన కోసం
ఏం కడుపులో పడ్డది చెప్పు మరి.
అంత దూరం
మనం మంచిగా ఉండాలని రాఖీ కడతారు.
వదిన గురించి ఏం కడుపులో పడ్డది చెప్పు, ఎందుకు కట్టించుకున్నాను?
నన్ను వదిన వదిన అక్క, నన్ను అక్క ఏమనలేదు, బావ ఏమనలేడు, ఇంకెవ్వరు ఏమనలేరు, కానీ నాకే
ఏంది మీరు ఇల్లు చేతుడు తమ్ముడు?
కట్టిపించుకోబుద్ధి కాక నేను కట్టించుకుంటాను.
గవన్నీ మాట్లాడదు.
కట్టిపించుకోడు కాదు, నేను ఈసారి నేను కూడా రాఖీ కడతలేను, నాకే బాధ అనిపిస్తుంది.
ఇవ్వదాకా
వదిన కూడా బాధ పెడతావు అట్లనే?
రంజిత్ రా.
కట్టక్క ప్లీజ్ అక్క, ప్లీజ్.
ప్రతి సంవత్సరం నేను మంచిగా కడుతున్నా,
నీకు దండం పెడతా, నీకు దండం పెడతా ప్లీజ్ అక్క, కట్టిపో. కట్టు.
మీకు మంచితనం జరగాలని నేను మంచిగా కడుతున్నా, నేను కడుతున్నా.
నాకు ఇవి
మీరు ఇలాంటి తప్పుగా పట్టుకోకూడదు.
నాకు మనసు బాగాలేకనే నేను స్నానం కూడా చేయను. నేను స్నానం చేయను ఎందుకు పొద్దులు చెప్తున్నా అంటే ఆ ఓటు అక్క నువ్వేం పెట్టినా కానీ నేను చెప్తున్నా కదా, నేను పొద్దున లేసింది
నేను ఇబ్బంది పెట్టినా? మరి ఎందుకు రాగట్టించుకోవాలనుకున్నావు నువ్వు?
అక్క
ఇబ్బంది అవునా? నేను పొద్దున లేసింది ఇబ్బంది, కానీ ఈ డ్రెస్ వేసుకుంది ఇబ్బంది. నాకు డ్రెస్ కూడా వేసుకోవాలని లేదు. ఈ పనులనే జరుపుకోబుద్ది అవుతుంది నాకు. మళ్ళీ కట్టిపో.
ఎందుకు ఇప్పుడు నిన్ను అక్క ఏమనలేదు, బావ ఏమనలేదు.
ఏమన్నా బాధ ఉంటే చెప్పుకోవాలి కదా, ఏమన్నా బాధ ఉంటే చెప్పుకో.
నీ బాధ వేరే వాళ్ళ దగ్గర ఉండే, మరి ఇక్కడేమైంది? ఇది కట్టించుకో కదా, అందరు మంచిగా ఉండాలని కడుతుంది.
ఏ మరి కట్టించుకున్నా మరి.
కట్టరా?
అరే నాకే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి అక్క.
కాదు, నువ్వు అక్క ఏడిపిస్తున్నావారా?
ఏ నాన్న ఎందుకని
అక్క ఏడుతుందిరా, గిట్ల ఎందుకు చేస్తున్నావు?
వదిన
మీకు ఎందుకు ఎత్తున్నావు అది నాయనకు?
పో అక్క, పో.
కడతారు.
తప్పి జారి నువ్వు కింద పడితే బాధపడుతుంది, నీ కంట నీరు చూసి తల్లడిల్లిపోతది.
అయ్యో చెప్పిన కదా, అయ్యో, దా, అక్క ఇగో మేము ఇప్పుడు కావాలని నేర్పించలే, నేను ప్రాంక్ చేసిన.
నువ్వు అట్లా మాట్లాడతావు,
సరే
నీ బుగ్గ మీద సుక్క పెట్టి ముద్దులిస్తది, నువ్వు బడికి పోతే అక్క ఇంటి పనులు చేస్తది.
సరే సరే సరే, ఇగో కావాలని కాదు, ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇట్లా ఇట్లా ఇగో చూడు, అవు ఇట్లా దగ్గర ఏడుస్తుంది, కళ్ళ నీళ్ళు చూపించు.
నువ్వు ఆ మాట అంటే బాగా బాధ అనిపిస్తుంది.
అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మదండగేనురా.
మాకే ఏడిపోతుంది వదిన ఏడితే.
ప్రాంక్ అని చెప్పి చూసిరా, నేను చెప్పినా కదా
అట్లా ఏడిపించడం తప్పు కదా.
పోదు కానీ.
ఎంత బాధపడతారు వాళ్ళు, చాలా బాగుంటది, వాళ్ళు కట్టాలనే కోరికతో వస్తారు. కానీ చాలా మంది ఏంటంటే
చాలా బాధపడతాను అట్లా మాట్లాడితే.
అయిపోయి ప్రాంక్ అని చెప్పినా కదా, ప్రాంక్ అని చెప్పినా అంటే చాలా మంది చాలా అంటే చాలా బాధపడతారు. ఇట్లా కట్టుతా రాగి కట్టుతా అని చెప్పి ఎంతో సంతోషంతో వస్తే
ఇటు అట్టే అటు తప్పించుకుని పోతారు అందరూ.
చాలా మంది ఏం చేస్తారంటే మా చుట్టుపక్కల కూడా మస్తు చూసినాం, వాళ్ళు తప్పించుకొని పోతారు. పొద్దున పోయి పొద్దుకి వస్తారు, వాళ్ళేమో వెయిట్ చేసి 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 బాధపడిపోతారు.
నేను స్నానం చేయాలంటారు, స్నానం చేయాలంటారు.
అందుకే ఈ ప్రాంక్ చేసిన, ఎవ్వరు ఇట్లా ఏడిపించడం అని చెప్పి అనుకోకండి, అంటే నలుగురికి తెలియాలని చెప్పి మేము చేసినామంటే. అక్క సారీ ఏడిపించినందుకు, రక్షాబంధన్లకు ఏడిపించినందుకు సారీ.
అంతే శుభం జరగాలని కోరుకో.
దా కట్టు, దా కట్టు.
అన్ని మంచి రోజులు రావాలి మీకు. కానీ ఆ మాట అన్నట్టుకు బాధ అనిపిస్తుంది, కళ్ళు నీళ్ళు దిగినాయి బాగా.
అంటే ఇక్కడ కూడా మాకు చాలామంది చెప్పారు, అంటే నేను రాగానే మా తమ్ముడికి ఇట్లా వాడిపోతాడు, నేను రాగానే ఇట్లా తప్పించుకుంటాడు, ఇంటి దాకా వచ్చిన తర్వాత కట్టుకొని అని చెప్పి వెళ్ళగొడతాడు అని చెప్పి అట్లా చాలామంది చెప్పారు.
వాళ్ళకు కొంతమంది మనసు కొట్టడానికి ఇలా ఈ వీడియోలు తీసినాం అంతే. నిన్ను బాధ పెట్టాలని కాదక్క, ఈ రక్షాబంధన్ రోజు నిన్ను బాధ పెడతామా?
అన్న చెల్లెల అనుబంధం కాబట్టి ప్రతి ఒక్కరు రాఖీ పండగ పండగ చేసుకోవాలి. అన్న చెల్లెలు విడిపోకుండా సంతోషంగా రాఖీ కట్టించుకోవాలి. అన్నదమ్ములకి మంచితనం జరగాలని కట్టించుకుంటారు. అన్న తమ్ముళ్ళ దగ్గర ఏమీ ఆశించడానికి రారు, కానీ రాఖీ కట్టడానికి అన్న తమ్ముళ్ళ అనుబంధం కావాలి.
ఆడబిడ్డలకు వచ్చిందే అదొక పెద్ద గిఫ్ట్.
అది అందరికీ తెలియదు కదా అక్క. చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇట్లా రాఖీ కట్టడానికి వచ్చిందంటే ఏదో ఆశించి వస్తారని చెప్పి చాలా మంది అనుకుంటారు.
ఇలా చాలా పొరపాటు, అట్లా అనుకోవద్దు ఎవరు.
నాకు మొన్న ఒక అమ్మాయి చెప్పింది,
ఏమని? ఇట్లా
నాకు ఒక అన్నయ్య ఉన్నాడు, ఎప్పుడు మాట్లాడుండే, కానీ రక్షాబంధన్కే నాతో మాట్లాడతలేడు, నేను రాఖీ కడతా అంటే కట్టించుకుంటాడు అనుకుంటూ మస్తు బాధపడుకుంటే.
అలాంటి వాళ్ళ కోసమే కదరా ఈ Prank.
కానీ ఇప్పుడు మాట్లాడినట్టు నువ్వు ఎప్పుడు అట్లా మాట్లాడకు, నాకు చాలా బాధ అనిపించింది.
అస్సలు.
సంతోషంగా మంచిగా ఉండదు. పిల్ల పాపతో చల్లగా ఉంటుంది. మళ్ళా సంవత్సరాల కల్లా కొడుకు బిడ్డలు ఎత్తుకొని ఉండాలి. కమల పిల్లలు. ఎవరినైనా అక్క చెల్లెలను బాధ పెట్టకండి. మీకు ఎవరు ఆశించి రారు, కానీ అన్న తమ్ముడు కాబట్టి మీకు ప్రేమతోనే రాఖీ కట్టడానికి వస్తారు. కానీ వాళ్ళ మనసు నొప్పించకండి. ప్రేమగా మీకు తోచిన మంది పెడితే పెట్టండి, లేకుంటే లేదు, కానీ రాఖీ అయితే కట్టించుకోండి.
అంటే ఇప్పుడు నేను అన్న ఇట్లా
ఈసారి మీ రాఖీ.
నవ్య చాలా బాధపడుతుంది, నాకు కూడా అర్థమైంది నవ్య బాధ. ఎందుకంటే ఈ సంవత్సరం వీళ్ళ పెద్దనాన్న వాళ్ళ కొడుకు చనిపోయిండు, అందుకనే వీళ్ళ తమ్మునికి రాఖీ కట్టద్దు. ఇక చిన్న బాధపడు కాదు, మస్తు బాధపడ్డది కళ్ళకెళ్ళి
ఇంకా వదినని బాధ పెట్టినప్పుడు ఇంకా నాకు ఏడుపొచ్చుడు.
బాధ అనిపించింది.
అంటే ఇప్పుడు కట్టేటప్పుడు కూడా చాలా బాధపడుతుంది. ఎందుకంటే తమ్ముడు గిట్ల ఎందుకు వేసినావురా, నేను నిజం అనుకున్నా, నువ్వు ఇట్లా అంటే నాకు ఒకసారి గుండెలు బద్దలు అయిపోయినట్టు అయిందని చెప్పి అంటుంది. అట్లా మా అక్కనే కాదు, ప్రతి ఒక్క అక్క ప్రతి ఒక్క చెల్లి అట్నే బాధపడతారు. మీరు మాత్రం వాళ్ళని బాధ పెట్టకండి, ఓకేనా? అలాగే
తమ్ముడు అన్న మాటలకు బాగా బాధ అనిపించింది.
సారీ అక్క, సారీ.
కానీ ఎవరు నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడతారని అసలు అనుకోలేను. గుండె పేలిపోయే మాట,
అండ్
అంత పెద్ద మాటలు మాట్లాడినావు నువ్వు.
మాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.
ఇంకా మమ్మల్ని ఎవరైతే అన్నయ్యలాగా భావించుతుర్రో, తమ్ముళ్ళలాగా భావించుతుర్రో వాళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరు బైక్ కడతానని కదా.
Thank you. అలానే.
Okay, thank you all. Bye, thanks for watching.
bye.